హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది దీపావళి ముందు రోజు వ్లాగ్ అండి. చిన్న వ్లాగు, సరదా సరదాగా ఉంటుంది, ఫన్గా ఉంటుంది, ఆటలు మాటలు అన్నీ భలే భలేగా ఉంటుంది. ఈరోజు నైట్ అయితే డిన్నర్కి పూరి కూర చేసుకుంటున్నాం అనమాట. అలాగే చూసారా క్రాకర్స్ ఎన్ని ఉన్నాయో, ఎన్ని క్రాకర్స్ ఉన్నాయి చూడండి. బోల్డ్ అని కొంద వచ్చేసాడు. ఫ్లవర్ పాట్స్, అలాగే కాకరపోతులు, ఉత్పతాపులు, చుచ్చుబుడ్లు అన్నీ బోల్డ్ రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాం. ముందు రోజు రాత్రి ఇది టెస్టింగ్ అండి, సరిగా కాలుతుందో లేదో అని చెప్పి చూస్తున్నాం అనమాట.
పూరీ పిండి కలపడం ఎలా? ఇలా చూసారా ఎంత బాగా కలిపేస్తున్నాడో. ఇలా కలపాలి తెలుసా పూరీ పిండి బాగా కలుపుతున్నాడు. మావాడు మైసూర్ బోండా సూపర్గా వేస్తాడండి తెలుసా, చాలా బాగా చేస్తాడు. ఇప్పుడు పూరీ పిండి కలిపేస్తున్నాడు, పూరీలు కూడా వేసేస్తాడు అనమాట. ఆయిల్ వేసి వత్తాలన్నమాట. టొమాటో ఆలు కర్రీ ఈ పూరీ పిండిలో కొద్దిగా ఆయిల్ వేసి లాస్ట్లో కలపాలన్నమాట.
అయితే ఎవరైనా తెచ్చిచ్చారా సెక్యూరిటీ రూమ్లో కానీ?
అలా గిన్నెలో పిసకడం కష్టమైతే ఇలాగైతే హాయిగా శుభ్రంగా తుడిచేసుకుని ఇలా గట్టి మీద పిసికేసేయండి, శుభ్రంగా ఉంటుందన్నమాట. గట్టిగా ఎంత బాగా నీట్ చేస్తే అంత బాగా వస్తాయి పూరీలైనా చపాతీలైనా.
అది ఎవరైనా తెచ్చి సెక్యూరిటీ రూమ్లో ఇచ్చారా అని అడుగుతున్నారు.
పిల్లాడా?
మరి పిల్లాడు కాబట్టి పెద్దోడు వాడు.
మరి పిల్లాడా?
నాకు పిల్లాడు.
వాళ్ళు ఒత్తుతారు, మేము ఉండలు చేసేస్తాం.
ఆ వద్దరం మా అమ్మకు పెట్టకండి.
కాదు మరి పెద్ద చేస్తాడని ఒక సైజులో చేసిస్తున్నాడు.
చూస్తానండి. నీదైతే క్లియర్ గా ఉంది. ఓయ్, రెండు బ్యాగులు రెండు చేతులు ఇట్లా మోసుకొని వెళ్తాను. ఒకటి గ్రీన్ బ్యాగ్, ఒకటి అది బట్టలది.
చేతులు ఊపుకుంటూ వచ్చింది అది.
మా ఇద్దరిది లేదు, పెట్టలేదు.
గ్రీన్ బ్యాగ్ మరి అద్దె
మీరేం వరి కాకండి, పూరి తిన్న ప్రతి వాళ్ళు రెండు పూలు గుర్తిస్తాం, మర్చిపోకండి. పూలు గుచ్చాలా పూరి తిన్న ఎవరైతే.
చూశారు కదా, మా వాడు చక్కగా పూరీ పిండి శుభ్రంగా బాగా కలిపేసి అక్కడ పెట్టాడు. పూరీ పిండి అంటే గోధుమ పిండేనండి, మైదా పిండి ఏం వాడము. అచ్చంగా గోధుమ పిండితో చేసిన పూరీలు అనమాట. శుభ్రంగా దాన్ని బాగా నీట్ చేసి ఉండలు చేసి పక్కన పెట్టాడు. అలాగే ఇదిగోండి రక రెండు రకాల కూరలు అనమాట. ఉల్లిపాయ తినని వాళ్ళు ఉంటారు కదా, ఉల్లిపాయ తినలేని వాళ్ళకి ఉల్లిపాయ లేకుండా, ఉల్లిపాయ తినే వాళ్ళకి ఉల్లిపాయతోటి రెండు రకాల కూరలు చేసి అక్కడ పెడితే పూరీలు వేయించేసి పక్కన పెడితే వేడివేడి పూరీలు వేస్తూ ఉండగా అలాగ అందరికీ మా మేనకోడలు సర్వ్ చేసేసింది. అందరికీ అందరు కూర్చొని నేను సర్వ్ చేస్తానని సర్వ్ చేసింది అనమాట. ఇలా సరదా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నాము.
ఓన్లీ స్ప్రైట్.
ఎలా ఉంది పూరి?
అక్కడ పెట్టి మర్చిపోయిన అలా వదిలేసాను దాన్ని. మర్చిపోయిన ఒక
అవును. చాలా సంవత్సరాల తర్వాత ఇలా దివాళీకి మేమందరము గెట్ టుగెదర్ అయ్యి చాలా సంతోషంగా దివాళీని సం- చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఆ, ఉన్నాయి, నేను కూడా పెట్టేసుకున్నా.
Thank you. మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాడు మా అన్నయ్య.
హాయ్. ఇవాళ స్పెషల్, ఇవాళ పొద్దున్న మా వదిన వాళ్ళ దగ్గర అందరం భోజనాలకు వెళ్ళాము. అక్కడ టమాటా పప్పు గులాబ్ జామున్, పులిహోర, దోసకాయ పచ్చడి, సాంబారు, మధ్యాహ్నం భోజనం సుష్టుగా చేసి సాయంత్రం ఇక్కడికి వచ్చి ఇప్పుడు పూరి కూర చేసుకుని తినేస్తున్నాం మళ్ళీను.
వెళ్ళడం జరిగిందన్నమాట. దద్దోజనం, చక్కెర పొంగలి.
ఈ పూటకి ఇలా ముగించి తర్వాత ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం మొదలు పెడతాం.
అది సంగతి.
హాయ్ హాయ్.
తినడం అయింది, ఇంకా ఆట మొదలెట్టాలి.
నిజమేనా? యాభై నీ దగ్గరికి వచ్చేస్తాను.
హలో.
చెప్పానా?
హలో.
ఫస్ట్ చెప్పాను.
మీరు ఇంకా ఏదైనా చెప్పకూడదు.
రెండు టికెట్లు బొక్క అయిపోయింది కదా.
ఏయ్, ఏయ్, నెంబర్ ఎంత?
Two seven twenty seven.
Twenty seven.
ఇగో.
One eight eighteen.
నేను గెలిపించావయ్యా బాబు. మొత్తం ఇట్టి ఇట్టి.
Four two forty two.
ఏమీ లేదు, ఒక్క
నాకు ఒకటి వచ్చింది, రెండు టికెట్లు కలిపి.
మీరు సుసర్ల ఫ్యామిలీకి చేయట్లే favour.
Six three sixty three.
ఇగో హలో స్వామి, స్వామి నువ్వు డబ్బాని ఇట్లా
తలకాయ అందులో సార్ కుడి చేస్తుంది, ఎడం చేస్తుంది.
Three six thirty six.
కుదరలేదా?
ఎడం చేస్తుంది. కళ్ళజోడు కనబడుతుంది ఇది.
నేను అందుకనే సి- మా లక్కీ దగ్గర చెప్పిన ఆరు టికెట్ కొన్నామని.
వేస్ట్ ఆరు.
చూసారా, ఏం అవ్వలేదు. దాని ముందు నెంబర్ ఏం చెప్పావు?
Two zero twenty.
ఏ,
ఏ పో, ఒక్కటి కూడా అవ్వలే.
జల్దీ వన్.
నువ్వు ఏం ఏ బుక్ చేసినావమ్మా ఇది? ఏం బుక్ ఇది?
Eight four eighty four.
Oh, what is this?
అదే.
ఏం బుక్? ఇది బుక్ కూడా సరిగ్గా లేదు.
One zero ten.
ఆ?
ఇదిగయ్యా బాబు.
నిలువ అయింది ఇలాగో లైను నిలువు.
అవి కూడా పెట్టాలి, అవి కూడా పెట్టాలి.
Three three thirty three.
Three three thirty three.
ఇంకా జల్దీ పోవలేదు.
నాదే అవ్వలేదు.
Eight two eighty two.
అయ్యయ్యో.
ఇంకా జల్దీ త్రీయే.
అత్తయ్యకి ఒక్కటే ఉంది, చూసుకోండి జాగ్రత్త. Seven zero seventy.
నువ్వు వాళ్ళు- నువ్వు వాళ్ళు చెప్పిన నెంబర్
Seven zero seventy. Seven eight seventy eight.
లాభం లేదబ్బా. నువ్వు బాగా గెలిపించబ్బా.
రెండు అయ్యాను.
Three two thirty two.
ఏ లాభం?
దాసరాయణ కుడి చేత్తో పెట్టి. కుడి చేత్తో పెట్టి.
ఆ మరి అది ఇంకా మరీ దారుణంగా ఉంది.
Two one twenty one.
అలాగే కాదు. బా, మన నాసాదోడు తీసే నోటితో
లెఫ్ట్ హ్యాండ్ తీరా.
అది కాలుది ఏదో ఒకటి.
Five four fifty four.
నువ్వు లాభం లేదబ్బా.
అవే లెఫ్ట్ హ్యాండ్ తీరా.
అరే, శరవణ్ నువ్వు తీసుకోరా, ఇది లాభం లేదు.
నేను తీస్తానండి.
అబ్బాయి
నేను
అబ్బాయి
త్రీ ఫైవ్ థర్టీ ఫైవ్.
లాభం లేదు.
Okay right.
ఏ- ఏ పడుకులు వేస్తాను.
కలుపు, కలుపు.
Seven six seventy six.
ఒకసారి మొత్తం ఇంకో ఇలా చేయి పెట్టి పులిహోర కలిపి కలుపు. పులిహోర కలిపి కలుపు మొత్తం.
హలో.
ఇదైతే యాజ్ it ఈస్గా పెట్టేస్తున్నానండి. మేమైతే సరదా సరదాగా ఇలాగా ఎప్పుడు ఇలాగే ఎంజాయ్ చేస్తాము. నచ్చిన వాళ్ళు చూడండి.
ఒకరికి జల్దీ పోయి ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ లైన్ ఇవ్వరు. ఇవ్వరు.
అన్నయ్య నిజంగా హౌస్ఫుల్ వేస్తాం అలా నిజంగానే హౌస్ఫుల్ వేస్తారు.
నెంబర్ చెప్పు.
నా నాదా మీద.
ఇక ఇక మా లక్ష్మీదేవి సీరియస్.
ఎవరు ఎవరు?
ఏ, అక్కడ అట్లాగే చేస్తారు.
ఇదండి విషయం. చూశారు కదా మీరు, మేమందరూ కలిస్తే ఇలాగే ఉంటుంది. తోకలు ఒకటే తక్కువ అనమాట. అల్లరి, గోల, అరుపులు, కేకలు, సరదా సరదాగా ఆటలు, సరదా సరదా మాటలు ఇట్లా ఉంటాయి. ఆ, మాలాగే మీరు కూడా ఉంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఆ, ఇష్టం ఉన్న వాళ్ళు ఈ వీడియోని చూడండి. నేనైతే యాజ్ it ఈస్గా పెట్టేశాను, కావాలన్నా పెడుతున్నాను. వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చానే అనుకోండి, మీకు తెలియదు కదా మా మాటలు అవన్నీ. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. ఓకేనా? ఉంటాను, బాయ్.